హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. నవరాత్రుల్లో ఈరోజు ఏడో రోజు. ఈరోజు అమ్మవారి అవతారం వచ్చేసి శ్రీ మహాచండీదేవి. రోజులాగే మార్నింగ్ టూ ఓ క్లాక్ లేచి అమ్మవారికి జలాభిషేకంకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కొంచెం లైన్ ఈరోజు తక్కువే ఉంది, ఈరోజు సండే కదా. ఈరోజు అమ్మవారిని అయితే పసుపు కొమ్ములతో అయితే అలంకరించారు. ఈరోజు ఒక విషయం కూడా జరిగింది. అమ్మవారి పూజ అంతా అయిపోద్ది కదా, అయిపోయిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకుందామని దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళేసరికి అమ్మవారి మెడలో నుంచి ఒక చిన్న పసుపు కొమ్మ అయితే కిందకైతే పడింది. నాకు చాలా సంతోషం అనిపించింది. తీసుకొచ్చి ఇంట్లో పూజా మందిరంలో అయితే పెట్టుకున్నాను. అలానే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పాప భవానీ మాల వేసింది కదా, ఇంకా వేప కొమ్మలు ఒక టూ డేస్కి ఒకసారైనా మార్చాలి కదా, అందుకోసం అయితే వేప చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. అందరూ ఎక్కువ భవానీలు అయిపోవడం వల్ల చెట్టు అంతా కూడా చాలా పైకి అయిపోయింది. మాల అనే కాదు, నేను ప్రతి సంవత్సరం నవరాత్రులకి ఇలా వేప కొమ్మలు అయితే గుమ్మానికి కట్టుకుంటాము. కానీ మా ఇంటి దగ్గర కొంతమంది అంటారు ఇలా వేప కొమ్మలు గుమ్మానికి కట్టుకోకూడదు, కడితే ఇలాగ పిల్లల కాళ్ళకి అమ్మవారు వచ్చేస్తుందని అంటారు. అలాంటివి ఏమీ నమ్మకండి. ఈ వేప కొమ్మలు అనేవి కొంచెం మనకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, వాటి నుంచి వచ్చే గాలి. అందుకే ప్రతి ఇయర్ కూడా నవరాత్రులకైతే ఇలా గుమ్మానికి అయితే కట్టుకుంటాము. ఈ వేప కొమ్మలు కట్టగానే చూసారు కదా, ఇంటికంతా కూడా పచ్చదనం వచ్చేసింది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
గొడవ చేయాలి, నీకు నువ్వు చెప్తున్నావు. చెప్తున్నా కూడా.